హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన పోస్ట్ ఆఫీస్, ఆ వివరాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ రంగ India post payments bank E P F O పెన్షనర్లకు వారి ఇంటి వద్దే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలను అందిస్తుంది. రెండు సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సహకారం కింద ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షలకు పైగా పోస్టాఫీసులు, బ్యాంకింగ్ పరికరాలతో కూడిన మూడు లక్షల పోస్ట్ సర్వీస్ ప్రొవైడర్ల విస్తృతమైన నెట్వర్క్ను ఉపయోగించుకుంటుంది. ఈపీఎఫ్ఓ పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించడంలో సహాయపడడానికి ఈ పరికరాలను ముఖ గుర్తింపు సాంకేతిక వేలిముద్ర, బయోమెట్రిక్ ధృవీకరణను డిజిటల్ ప్రాసెస్ చేయడానికి ఉపయోగిస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద తన పెన్షనర్లకు door step digital life certificate సేవలను అందించడానికి India post payments bank employees provident fund ఆర్గనైజేషన్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పెన్షనర్ల ప్రతి సంవత్సరం కార్యాలయానికి వెళ్ళడానికి బదులుగా వారి లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లోనే ధృవీకరించుకోవడానికి అనుమతిస్తుంది. ఇది సాంప్రదాయ కాగితం ఆధారిత సర్టిఫికేట్లను సమర్పించడానికి బ్యాంక్ శాఖలు లేదా ఈపీఎఫ్ఓ కార్యాలయాలను సందర్శించవలసిన అవసరాన్ని తొలగిస్తుంది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లు జారీ చేయడానికి అయ్యే మొత్తం ఖర్చును ఈపీఎఫ్ఓ భరిస్తుందని, దీని ద్వారా పెన్షనర్లకు ఈ సేవ ఉచితమని ఒక ప్రకటనలో తెలిపింది. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్లు జారీ చేయడానికి పట్టే సమయాన్ని తగ్గించడానికి ఆధార్ ఎనేబుల్డ్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ను ఉపయోగించి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ రెండు వేల ఇరవైలో డోర్ స్టెప్ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సేవను ప్రారంభించింది. ఈ సేవను పొందడానికి ఈపీఎఫ్ఓ పెన్షనర్లు తమ పోస్ట్ మ్యాన్ లేదా గ్రామీణ డక్ సేవకును సంప్రదించాలి లేదా వారి సమీప పోస్ట్ ఆఫీసును సందర్శించాలి. ఆధార్ లింక్డ్ ఫేషియల్ అథెంటికేషన్ లేదా ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ కోసం వారి ఆధార్ నెంబర్, పెన్షన్ వివరాలను అందించాలి.